Hello taste buddies, welcome to ChethiRuchulu kitchen. ఈరోజు వీడియోలో నేను చిక్కుడు గింజల్లో దోసకాయ, వంకాయ వేసి పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా తొందరగా అయిపోయే రెసిపీ అండి ఇది. సాధారణంగా వర్షాకాలంలో ఏది తినాలని అనిపించదు. అలాంటప్పుడు ఇలాంటి పులుసు కూరల్ని వేడివేడిగా వండుకొని వేడివేడి అన్నంలో వడ్డించుకొని తింటే నోటికి ఎంతో రుచిగా, గొంతుకి ఎంతో హాయిగా ఉంటుంది. పాత రోజుల్లో పెద్దవాళ్ళు ఎక్కువ ఆర్భాటాలేమీ లేకుండా ఒక్కొక్క కూరగాయని వేసుకొని ఇలాంటి కలగూరల్ని ఎక్కువగా వండేవాళ్ళు. ఉడుకు కూరలు అని అంటారు. పొయ్యి మీద వండుకుంటే మరింత రుచినిస్తాయి. మరి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా బాండలు తీసుకొని అందులో 5 స్పూన్ల నుంచి 6 స్పూన్ల వరకు నూనె వేసుకుందాము. నూనె కాగిన తర్వాత మనము తాలింపు దినుసులు వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు వేస్తున్నాను. వీటన్నింటినీ చక్కగా వేయించుకోవాలి. తాలింపు దినుసులు వేగిన తర్వాత ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, అలాగే 3 పచ్చిమిర్చిని నిలువుగా చీల్చుకొని వేసుకొని వేయించుకుందాము. ఇవంతా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత పసుపు యాడ్ చేస్తున్నాను. హాఫ్ స్పూను పసుపు వేశాను. ఇదంతా బాగా కలుపుకున్నాక టమాటోల్ని యాడ్ చేసుకుందాము. 3 టమాటోల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. పులుసు కూరల్లో టమాటోలు ఖచ్చితంగా ఉండాలి. ఈ టమాటోలు పులుసుకి మంచి గ్రేవీని అలాగే పుల్లదనాన్ని కూడా ఇస్తాయి. తర్వాత 2 రెబ్బల కరివేపాకును కూడా వేసి తిప్పుకుందాము. ఇప్పుడు ఒక స్పూను సాల్ట్ యాడ్ చేసి ఒకసారి తిప్పుకొని టమాటోల్ని 2 నిమిషాలు మగ్గనిద్దాము. 2 నిమిషాలకి టమాటోలు ఈ విధంగా మగ్గాయి. ఈ విధంగా టమాటోలు మెత్తగా మగ్గిన తర్వాత మనము కూరగాయల్ని యాడ్ చేసుకోవాలి. ముందుగా 4 నుంచి 5 వంకాయల్ని నిలువుగా చీల్చుకొని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే 10 వరకు చిక్కుళ్ళని వేసుకుందాము. వీటన్నిటిని చక్కగా కలుపుకుందాము. తర్వాత ముందుగా కడిగి సిద్ధం చేసుకున్న చిక్కుడుకాయ గింజల్ని కప్పు వరకు వేస్తున్నాను. ఈ చిక్కుడుకాయ గింజలు మనకి మార్కెట్లో విడిగా దొరుకుతాయి. తెచ్చుకొని అప్పుడప్పుడు ఇలా వండుకోవచ్చు. అలాగే సగం దబ్బ దోసకాయని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేస్తున్నాను. ఈ కూరగాయలన్నింటినీ చక్కగా కలుపుకుందాము. అంతా గ్రేవీ అంతా పట్టే విధంగా కలుపుకోవాలి. 30 సెకండ్ల పాటు తిప్పుకున్నాక కారం యాడ్ చేసుకోవాలి. స్పూనున్నర కారము యాడ్ చేస్తున్నాను. కూరకి ఈ మాత్రం కారం పడుతుంది.
కారం అంతా కూడా కూరకి కలిసే విధంగా తిప్పుకుందాము. దోసకాయ వేసాం కాబట్టి కూర వేగుతున్నప్పుడే ఈ విధంగా నీరు ఊరుతుంది. పులుసు కోసము మరిన్ని నీళ్లు యాడ్ చేసుకుందాము. నేను 2 గ్లాసుల వరకు నీళ్లు యాడ్ చేస్తున్నాను. నీళ్లు యాడ్ చేసిన తర్వాత కూరని చక్కగా తిప్పుకొని ఈ విధంగా తిప్పుకున్నాక మూత పెట్టి మగ్గనిద్దాము. 2 నిమిషాలు సన్నని మంట పైన మగ్గనివ్వాలి. 2 నిమిషాల తర్వాత ఈ విధంగా మగ్గుతుంది కూర. చూసారు కదా, అంతా ఉడుకుపడుతుంది. కూర మొత్తము సగం ఉడికినట్లే. ఈ విధంగా ఒకసారి తిప్పుకున్న తర్వాత ఇప్పుడు కూరలో మనము చింతపండు పులుసు యాడ్ చేద్దాము. పావు నిమ్మ దబ్బంతా చింతపండు పులుసుని యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఎంత పులుపు కావాలంటే అంత వేసుకోవచ్చు. అలాగే లాస్ట్లో సగం స్పూను సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. కూర మరొకసారి తిప్పుకొని మరొక 2 నిమిషాలు పొయ్యి మీద ఉంచుదాము. 2 నిమిషాల తర్వాత కూర ఉడికిపోయినట్లే. చూసారు కదా, కూర ముక్క ముక్కగా చక్కగా ఉడికిపోయింది. ఈ విధంగా కూర ఉడుకుతున్నప్పుడు లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకొని మరొక నిమిషము కూరని ఉడికించుకొని దించేసుకోవడమే. అంతేనండి, ఎంతో సులభంగా తేలికగా రుచిగా రెడీ అయిపోయింది కూర. చిక్కుడు గింజలతో వంకాయ దోసకాయ కాంబినేషన్లో ఈ కూరని ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలపండి. మరిన్ని నోరూరించే వంటల కోసము నా ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.